కామెంట్, కామెంట్.
కామెంట్ చెప్పాలా?
వద్దు, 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 కామెంట్ చెప్పొద్దు.
వీడియో తీస్తున్నారు. నువ్వు చెప్పు.
నువ్వు చెప్తావా? లైట్ పట్టుకో, లైట్ పట్టుకో, లైట్ పట్టుకొని చెప్పు ఏదైనా.
ఉండమ్మా, ఉండమ్మా,
ఒక నిమిషం. చెప్పు.
డోన్ బేతంచెర్ల సర్కిల్ దగ్గర కొండపేటలో ఉన్న వైన్ షాప్ దగ్గర.
బాబు, కొంచెం ఉండమ్మా. కొంచెం.
సర్కిల్ వైన్ షాప్ లో ఇది కొన్నాము, గవర్నమెంట్ వైన్ షాప్ లో. మామూలుగా మార్నింగ్ కూడా ఓ రెండు బీర్లు తీసుకున్నాం. దాని తర్వాత మళ్ళీ తీసుకోవడానికి వెళ్తే స్పూన్ వచ్చింది. ఆ వైన్ షాప్ వాళ్ళని మేము అడిగితే మాకు సంబంధం లేదు, మేము అమ్మే వాళ్ళమే అని చెప్పినారు. తర్వాత మేము కంప్లైంట్ చేసుకుంటామని ఆ పిల్లోడు ఎవరికో సార్ ఫోన్ చేస్తే వాళ్ళ సార్ అంటే ఎవరో మాకు ఏమన్నా చేసుకోపో అని చెప్పినాడు. ఏమన్నా చేసుకోపో అంటే సరే అని మేము కంప్లైంట్ చేయడానికి వచ్చినాము.
ఆ సార్ పేరు తెలుసా?
ఆ సార్ పేరు తెలియదు. ఇంకోటి వచ్చేసి ఇది మ్యానుఫ్యాక్చర్ కూడా చూడండి, ఇది గత ప్రభుత్వంలో తయారైనది. ఇది కూడా గత మ్యానుఫ్యాక్చర్ కూడా చూడండి.
సెల్లిని పెట్టనా?